ఈ నెల 26కు భారత కమ్యునిస్టు పార్టీ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అన్ని మండలాల హెడ్ క్వార్టర్స్లో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా అశ్వారావుపేట నియోజకవర్గంలోని ప్రతి ఊరువాడలో సిపిఐ పార్టీ జెండాను ఆవిష్కరించి 26న అశ్వారావుపేటలో జరిగే ర్యాలీ, భారీ బహిరంగ సభలో పాల్గొనాలని నియోజకవర్గం కార్యదర్శి సయ్యద్ సలీం సిపిఐ పార్టీ శ్రేణులను, నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, మహిళా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు అన్ని వాడల్లో సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఊరు వాడ ఎర్ర జెండాలతో సిపిఐ ఘనంగా వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి, శత జయంతి ఉత్సవాల్ని నిర్వహించాలని చెప్పి సిపిఐ పార్టీ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని శాఖల్లో కూడా పార్టీ ఎర్ర జెండాల్ని ఎగరవేయడం జరుగుతుంది. అదే సందర్భంగా 26వ తారీఖున ఉదయం 11 గంటలకి అన్ని మండల కేంద్రాల్లో ర్యాలీలు, బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ ఈ యొక్క శతజయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి సిపిఐ నియోజకవర్గ పార్టీ పిలుపునివ్వడం జరిగింది.
మంచిది మాకు తీయాలా. జిందాబాద్, జిందాబాద్.